ఈరోజు పొద్దున్నే ఆన్‌లైన్‌లో నేను ఆర్డర్ చేసినవి ఇవి వచ్చినాయండి. ఏంటో తెలుసా? ఇవి ఎవరన్నా గుర్తుపెట్టారా అండి? నాజిల్స్ అండి ఇవి. బాటిల్స్కి పెట్టే నాజిల్స్ అనమాట. అంటే కూల్ డ్రింక్ బాటిల్స్కి ఈ నాజిల్ పెట్టామనుకోండి, ఇది బిగిస్తే ఒక్కొక్క డ్రాపు డ్రాపు పడుతుంది అనమాట నీళ్ళల్లో. బాటిల్స్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయి, కానీ ఒకసారి నేను చిన్న హోల్ పెట్టి ట్రై చేసి చూశాను. మొక్కలోకి గుచ్చితే ఆ నీళ్లు పడట్లేదు. అంటే మూతకే హోల్ పెట్టాను అనమాట. అది మూతకి హోల్ పెడితే వర్కౌట్ అవ్వలేదు. ఏమో సరే ఆన్లైన్లో కనిపిస్తే ఆర్డర్ చేశాను. ఎనీ బాటిల్, ఏ బాటిల్కైనా పనిచేస్తుందని చూపించారు. ఇగోండి ఇలాగ, అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ ఏటికైనా కూడా పనిచేస్తాయంట. ఈ 12 ఉన్నాయండి. 12ను మీషోలో ఆర్డర్ చేశానండి. ఇవి 147 పడింది అంతే, 150 కూడా పడలేదు. సరే ఒక డజన్ తెప్పిద్దాము, ఆ తర్వాత బాగుంటే ఇంకా తెప్పిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర చాలా బాటిల్స్ ఉన్నాయి. పైన టెర్రస్ మీద ఆ కుండీల్లో ఒక్కొక్క బాటిల్ పెట్టినా సరిపోద్ది అని ఆ బాటిల్కి హోల్ పెట్టి పెట్టాను, కానీ వర్కౌట్ అవ్వలేదు. సరే ఇవి వర్కౌట్ అవుతాయేమో చూద్దాము నేను తెప్పించాయి. బాగున్నాయండి, స్ట్రాంగ్. ఇలా తిప్పేది ఒకటి ఉన్నది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 147 పర్లేదు కదా. ఇగోండి ఇదేంటో తెలుసా? బాటిల్స్. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, గుర్తుందా అండి? ఇగో రకరకాల కూల్ డ్రింక్ బాటిల్స్. వీటికి ఇలా ఫిట్ చేయటం అన్నమాట అండి, ఇలాగనమాట. ఈ బాటిల్లో నీళ్లు నింపి ట్రై చేసి చూద్దాం. నాయనా విఘ్నేశ్వర తండ్రి, వర్కౌట్ అయ్యేలా చూడు నాయనా. ఇంత నిండా పోయొచ్చో పోయకూడదు, మరి పోసాను, కొంచెం వెళ్తుందిగా. ఇదేం లేదు, ఇలా బిగించేసేసి మొక్కలోకి గుచ్చటమేనంటండి.
పూర్తిగా ఉంచి చూస్తే ఎన్ని మనం తిప్పి దాన్ని బట్టి
అదిగో. ఆ, ఆ. ఇగోండి ఇక్కడ మనకి మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్కలో పెట్టి చూద్దామని. ఇదేంటి ఆగిపోయింది?
ఆగలేదుంది, కారుతుంది కానీ అంత.
ఫోర్స్ పెడితే గమ్మునైపోతాయి అంటే నీళ్ళు. ఇంకా తక్కువ పెట్టాలి, ఇంకా తక్కువ పెట్టాలి.
అసలు ముందు వర్కౌట్ అయితే అదిగో ఆగిపోయింది ఒక్కొక్క చుక్క. అదిగో
ఆ ఒక్కో చుక్క మనకు సరిపోద్దండి. ఆ మాత్రం.
అలా కాదు, నేను స్పీడ్ పెట్టినా సరే అది ఒక్కో చుక్క పడుతుందండి.
ఆ!
మొత్తానికి ఆగిపోయింది. అయితే పైన హోల్ పెట్టాలన్నమాట. ఇదిగో బయటికి తీస్తే కారుతున్నాయి బేబీ నీళ్ళు. అంటే దీనికి ఇక్కడ ఈ పైన హోల్ పెట్టాలన్నమాట. ఇక్కడ హోల్ పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇలాంటి చోట ఒక ఇలాగ సూదిని వేడి చేసి బెజ్జం పెడుతున్నాం అనమాట. అంతే సరిపోతుంది. చల్లారిపోయినట్టుంది, మళ్ళీ వేడి చేస్తే అంతే సరిపోతుంది. ఇదిగోండి, ఇదిగో ఇలాగ చిన్న హోల్ పెడితే ఇట్లా పడుతున్నాయి నీళ్ళు, కనిపిస్తుందా? ఇప్పుడు పెట్టి చూద్దాం. వస్తున్నాయా? ఇప్పుడు పడతా ఉంది. బాగానే వర్కౌట్ అయిందండి. ఇదిగో కనిపిస్తోందా? ఇలా పెడితే ఎక్కువ దారగా పడిపోతుంది.
ఒక్కో చుక్క కాడికే పెట్టండి.
భోజనానికి రెడీ అయ్యి వస్తావా? వస్తావాదా? అందరు కలిపి వచ్చేస్తారు, అందరం కలిసి వెళ్దాందా. ఇలా ఇదిగోండి, ఒక్కో డ్రాప్ కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. బాగున్నది కదా, వర్కౌట్ అయిందండి. ఓయ్ మనకి ఎంట్రన్స్లో ఇటొకటి ఇటొకటి ఉంటాయి కదా మొక్కలు. ఈ మొక్కల్లో గుచ్చుతాం. మంచి మొక్కలు రావు కానీ పిచ్చి మొక్కలు చూడండి ఎన్ని వస్తాయో. ఇదిగోండి దారలా పడిపోతుంది కదా, ఇంత అక్కర్లేదు, కొంచెం టైట్ చేసేస్తే చుక్క చుక్క పడుతుంది, సరిపోద్ది. ఇంత కూడా అక్కర్లేదు అనుకుంటే అలా చాలు. ఒక్కో డ్రాప్ డ్రాప్ పడుతుంది చూసారా. ఇది అనమాట అండి డ్రిప్. బాగున్నదండి, వర్కౌట్ అయ్యింది. ఇదిగోండి ఇలా రకరకాల బాటిల్స్ ఉంటాయి కదా మనకి. ఈ బాటిల్స్ తీసేయటం, ఆ మూత తీసేసి ఇది బిగించటం అంతే.
తీసేసి ఇదనమాట తిప్పేది. మనకి ఎంత ఫ్లో కావాలి వాటర్ అనేది తిప్పుకుంటే దీని నుంచి డ్రాపు డ్రాపు పడుద్ది. కాకపోతే ఈ అడుగున పైన అంటే ఇట్లా బోర్లు ఇస్తాం కదా దీన్ని, ఇక్కడ మాత్రం సూదితో సన్న బెజ్జం చేశానండి. అప్పుడు బాగా వెళ్ళినాయి.
మీరైతే సాయంకాలం అంతా
ఇదిగోండి, ఏ బాటిల్స్కైనా పనిచేస్తాయి అనమాట. ఇదేదో ట్రిక్ బాగున్నదండి, అందుకనే మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికి కావాలన్నా సరే ఇది తెప్పించుకోండి. మీషోలో తెప్పించాను అనమాట. 147కి డజను. పర్వాలేదండి, బాగానే ఉన్నది. క్వాలిటీ కూడా బాగానే ఉన్నది. క్వాలిటీ కూడా బాగున్నది కదా, తెప్పించుకోండి. ఇలాంటి బాటిల్స్ అయితే మన ఇంట్లో బోల్డ్ అన్ని ఉంటాయి కదా. ఇవి మేము ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం, ఏదో ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు కూల్ డ్రింక్స్ ఇచ్చారనమాట. అప్పుడు పిల్లల్ని అన్నాను, కార్లో వేయండిరా బాబు ఈ బాటిల్స్ కావాలి అని. అప్పుడు వీడియో కూడా పెట్టినట్టున్నానండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఇలాంటి బాటిల్స్ తెప్పించుకుని ఇలాంటి నాజిల్స్ తెప్పించుకుని బిగించామనుకోండి చాలు. 2 లీటర్స్ బాటిల్ కదా, పంట లేదు భోజనాలు. నువ్వులుండలు చేద్దామన్నారు అంకుల్ గారు, పద. ఇవేంటో తెలుసా అండి? నువ్వులు. నువ్వులు ఉండలు చేయటానికని తీసాను అనమాట అండి. నువ్వులు ఎక్కువే తెచ్చుకుని ఉంచుకుంటాం మేము. ఇగోండి పెద్ద డబ్బాలు ఉన్నాయి చూసారా. ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వులు ఉండలు మాత్రం ఎక్కువ చేసుకుంటామండి. అంటే అవి చేసుకోవటం కూడా ఈజీ, హెల్దీ, ఐరన్ అన్నీ పుష్కలంగా ఉంటాయి కదా. ముఖ్యంగా మనలాంటి వాళ్ళకి ఐరన్ తగ్గిపోతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళం ప్రతిరోజు ఒక పెద్ద నువ్వులుండ ఒకటి తిన్నామనుకోండి, మనకి ఐరన్ ప్రాబ్లం ఉండదన్నమాట. అలానే ఈ నువ్వుల్లో బెల్లం కూడా వేస్తాం కదా. ఈ బెల్లం గుర్తుపట్టారా అండి? అరకు వ్యాలీ నుంచి వస్తూ దారిలో ఆగి తీసుకున్నామని చెప్పాను కదా, న్యాచురల్ బెల్లం అనమాట. అంటే అప్పటికప్పుడు బెల్లం బట్టీలో తయారు చేసిన బెల్లం. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ కలపలేదన్నమాట. ఈ బెల్లము అండ్ నువ్వులు అంతే అండి. ఈ రెండిటితోనే నువ్వులు ఉండలు చేసేస్తానమాట. నువ్వుల్ని మాత్రం కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి, అప్పుడు కమ్మగా ఉంటాయి అన్నమాట. పచ్చి నువ్వులతోటైతే చిమ్మిలి అని దంచుతారు, మీకు తెలుసా అండి? మా కృష్ణా జిల్లాలో అయితే ఎవరన్నా మెచ్యూర్ అయినప్పుడు, అంటే రజస్వలు అయినప్పుడు పేరంటానికి వెళ్తే తాంబూలంతో పాటు చిమ్మిలి ఉండ కూడా ఇస్తారు. పచ్చి చిమ్మిలి అనమాట అండి. చిమ్మిలి అంటే నువ్వులు బెల్లం కలిపి దంచింది ఇస్తారు. ఇటు సైడ్ మరి గోదావరి జిల్లాలో ఇవ్వరండి ఏంటో. మా కృష్ణా జిల్లాలో మాత్రం కంపల్సరీ మెచ్యూర్ అయిన పేరంటానికి వెళ్తే చిమ్మిలి ఉండ చేతిలో పెడతారు. ఈరోజు మనం చిమ్మిలి అంటే డ్రై చేసి, అంటే వేపిన నువ్వులతోటి చిమ్మిలి ఉండ చేస్తున్నానండి. ఇదిగోండి బెల్లం ఎంత ఈజీగా చిరిగిపోతుందో చూసారా. న్యాచురల్ బెల్లం అని చెప్పాను కదండి.
చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మీరు ఎవరన్నా అటువైపు వెళ్తే కనుక, అరకు అటువైపు వెళ్తే ఇలా న్యాచురల్ బెల్లం దొరుకుతుంది, కొనుక్కోండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మంచిగా డ్రై రోస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేపేసుకుని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇలా వదిలేస్తే చల్లారిపోతాయి. ఇదేమో బెల్లం పొడి, మొత్తం పట్టేస్తుందని కాదండి, చూసుకుని వేసుకోవాలన్నమాట.
మన ఇద్దరం కూడా వెళ్ళి తినేసి వచ్చేది. ఈ అమ్మాయి
రాది వరం ఎక్కడికినో రావే అంటాను. రాదు, ఏ భోజనానికి రాదు.
సిగ్గు ఎక్కువగా.
పోనీ తెలీదా ఏమన్నాని? అందరూ తెలుసు. ఇగో
నన్ను రమ్మన్నారు
వాళ్ళకి చేస్తావు కదా.
తెల్లకి సావిరి కడుగాను. తెల్లని 6, 6:30కి వెళ్ళాను. అయితే 9 అయింది, కడుక్కొని వచ్చాను. ఇల్లు మొత్తం కడగాలి కదా.
అవును, వేళ కడగాలిగా. ఈ బెల్లం డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాయి. ఇగో అంతా బెల్లం పట్టనే లేదు. తీపి చూడండి, మళ్ళీ తినేది మీరే 100 వంకలు పెడతారు. చూడండి, నోట్లో వేసి చూడండి.
చిన్నదంటే ఎంత వస్తుంది చూడు.
దేవుని తలుచుకుని తినండి.
ఏడుకొండలవాడా.
సరిపోయిందా బెల్లం? లడ్డూలు చేద్దాం పట్టండి. చేయండి.
బాగుంది.
చేయండి. ఉయ్యాలో కూర్చుని చేద్దామా? అక్కడ చేద్దాం పదండి. ఏం నిలబడతారు, ఒక్క పోసేస్తుంది. అక్కడ ఫ్యాన్ వేసుకుందాం. ఎవరి లడ్డూలు అలాగే. మీకు పెద్ద సైజు కావాలా చిన్న సైజు కావాలా తేల్చుకోండి. ఇగో నేను చేసిన లడ్డు చూడండి ఎంత బాగా వచ్చిందో. అయ్యో ఇది ఒక రవ్వ చిన్నగా వచ్చింది, పర్లేదా?
చాలు.
అది ఒరిజినల్ బెల్లం కదా, ఎంత వేస్తే సరిపోయిందండి.
ఎస్టీపీ.
మంచి పర్ఫెక్ట్ తీపి ఉన్నది, చాలా బాగున్నది. రుచి కూడా చూడండి ఎంత బాగుందో. దేవుడి దగ్గర పెట్టిన లడ్డు కూడా తినేయండి. వాళ్ళిద్దరికి ఇద్దాంలే చిరు ఒకటి. దేవుడి దగ్గర 2 పెట్టా.
చిన్నగా దాని కింద ఉంది ట్యాంక్.
ఎక్కడా? ఇక్కడ డబ్బాలో కూడా వేస్తారా? తీయండి ఒకటి, తిని చూడండి. పళ్ళు మీది
ప్లేట్ వారం అటుకెళ్ళి
తినండి తినండి.
చూడు, టేస్ట్ చూడు ముందు. అమ్మగారు టేస్ట్ చూస్తే తర్వాత అయ్యగారు చూసింది.
మీకేమి సూపర్ ఉన్నది. తిని చూడండి.
హ్మ్. సరే, ఈ లోన పెట్టేసి.
బెల్లం కట్టేసిందని.
సరే వెళ్దామా?
ఇలాగ వస్తావా?
హ్మ్. ఏ?
ఇలా వస్తావా?
ఆ!
అక్కడికి వెళ్ళవమ్మా.
ఆ! ఏ?
చీర మార్చురా.
ఏ బావుంది కదండీ కాటను
అక్కడేమో అందరూ చేయమని చేయమంటే ఇటువంటి కారణం చేసుకొస్తే ఎలా తెలుస్తుంది?
ఆ! ఎలా?
ఎలా మార్చురా.
బాలేదా?
అలాదే.
సరే ఇది ఉంచు. తెచ్చుకో. చేతికి ఇవ్వకూడదు అంటారు. ఇక్కడ పెడతాను.
అవునవును. నువ్వులు ఇవ్వకూడదు.
ఆ! తినేసేయ్. ఆ! ఆ! మొత్తం అద్దంలా చేసేసింది. సరే నేను బయలుదేరుతున్నా. చేతికి ఇవ్వకూడదే. అదిగో.
సరే ఉండండి, ఇదిగోండి కలిపేసుకుంటున్నాను.
ఈ చీర ఒక 5 ఏళ్ల క్రితం ఉందన్నమాట. అప్పుడు ఈ ప్యాటర్న్ వస్తున్నాయి అనమాట అండి. గుంటూరు వెళ్ళినప్పుడు, గుంటూరు ఏదో ఎక్కడికో వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఈ చీరలు నచ్చి వాసవి మార్కెట్లో తీసుకున్నాను. ఈ చీర నచ్చి మొత్తం మా ఆడపడుచులందరికీ అన్ని రంగులు తీసాను అనమాట. నేనేమో ఈ వైలెట్ అండ్ ఆరెంజ్ మిక్సింగ్ తీసుకున్నాను. గుర్తుగా ఉంటుందని ఉంచాను. సాధారణంగా 5 ఏళ్ల నాటి చీరలు అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి మాత్రమే ఉంచుకుంటాం, మిగతా అన్ని పంచిపెట్టేస్తాను కదా. ఇగోండి ఈ చీర ఎలా ఉంది. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 550 అంతే అండి. అంటే అప్పుడులేండి వాసవి మార్కెట్లో తీసుకున్నాను అనమాట. బాగుందా? దీని మీదకి ఆరెంజ్ బ్లౌజ్ వేసేదాన్ని. సేమ్ డిజైను, కలర్సే చేంజ్. మొత్తం ఆడపడుచులందరికీ కూడా ఉంటాయి ఈ చీరలు. బాగుందా? ఏమండి నన్ను వదిలేసి వెళ్ళిపోతారు అనుకుంటా ఆయన. Okay bye bye. మీకోసం ఆగారు, బేబీ వెళ్ళిపోతుందా? ఏమండి మీ కౌన్సిలర్ గారు వెళ్ళిపోతుంది రండి. కౌన్సిలర్ గారు వస్తేనే వెళ్తారంట.
తినేసారంటే మీ అందరి గురించి దాచుకున్నాను.
వస్తున్నానండి, లోన్ పెట్టేసి వస్తా. అమ్మా
చేత చేస్తున్నావా?
ఎండ ఏంటి ఇంతలా ఉన్నది? పాపం అత్తయ్య గారు ఇంకెక్కువ రోజులు ఉండదు ఆవిడ కూడా.
హ్మ్. హ్మ్. అవుతుంది చూడవే.
అత్తయ్య గారు నేను వచ్చాను జయని, జయమ్మని ఆను వాళ్ళ ఆవిడ్ని అని చెప్పా.
<chuckles> హ్మ్. ఆ!
చెప్తే నవ్వుతున్నారు.
హ్మ్.
ఆమె స్పృహలో లేకపోయినా కొంచెం పవర్ ఉన్నది, కొంచెం గుర్తు అది ఉన్నదనమాట.
ఇంకా గ్యాస్ పవర్ అలా ఉంది. ఆ! అది.
మీరు వచ్చిన తర్వాత కూడా అమ్మ నేను ఆనుని అని అంటే తల ఏంటట అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఇలా కాకపోతే ఫుడ్ ఎళ్ళక ఇబ్బంది కానీ, అది ఫుడ్ వెళ్తే కొనాలో బానే ఉంటది.
లేరులే ఇంకా మనిషి ఏమి లేరు.
ఏం లేదు. అప్పుడు
పోన్లే ఆమెని చూసేసి వచ్చాం.
మన పాతింటి ఎదురుగుండా అత్తయ్య గారులు ఇద్దరు ఉండేవారు అనమాట అండి. ఒక అత్తయ్య గారు కాలం చేశారు. ఈవేళ కార్యక్రమానికి వెళ్ళామన్నమాట. భోజనాలు ఈవేళ. ఆ కార్యక్రమానికి వెళ్ళే ముందు ఇంకో అత్తయ్య గారు కూడా ఒంట్లో బాగాలేదు, బెడ్ మీద ఉన్నారు. ఆవిడని కూడా చూడటానికని వెళ్తే తారకం ఏమీ లేదండి. మనిషి ఏమీ లేరు. ఇంత చిన్న పిల్లలాగా బెడ్ మీద ఉన్నారు అంతే. ఈయన నేను వెళ్ళి పలకరిస్తే కళ్ళేమీ తెరవట్లేదు, కానీ ఇట్లా నేను జయమ్మని వచ్చాను అత్తయ్య గారు అంటే నవ్వుతున్నారు. ఆమె అట్లా కళ్ళు మూసుకుని నవ్వుతున్నట్టు ఉన్నారనమాట.
హ్మ్.
ఆవిడ కూడా ఏమన్నా రోజులే ఇంకా అంతే అండి. పెద్ద వయసు వాళ్ళండి. ఏమంటే ఆ తరం వాళ్ళని తేగలమా అండి అసలు ఇప్పుడు అంతంత మనుషుల్ని. కానీ మన బేబీ వాళ్ళ పెదనాన్నగారు ఏంటి ఎంత పెద్ద పెద్ద వాళ్ళు, ఎంత ప్రేమగా ఉంటారో, అమ్మా జయమ్మ అని చెప్పి నోరారా పలకరించేవాళ్ళు. ఆ తరం వాళ్ళకి ఎట్లయినా ప్రేమలు ఎక్కువండి.
హ్మ్.
ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అసలు ఏమన్నా ప్రేమలు ఉంటాయా ఏమన్నా అండి?
లేదు.
అందుకనే నాకు పెద్దవాళ్ళు అంటే చాలా ప్రేమగా ఉంటాను అనమాట. ఇదివరకు మన పాత ఇంట్లో ఉన్నప్పుడైతే ఏదో ఒకటి అత్తయ్య గారండి అని ఇట్లా చేతిలో పెడితే స్వీటో ఏయో ఒకటి, ఇద్దరు అత్తయ్య గారు చాలా ప్రేమగా ఉండేవాళ్ళు, తీసుకునేవాళ్ళు. జయమ్మ స్వీట్ ఇచ్చింది, జయమ్మ పలానాది ఇచ్చింది అని చెప్పి సంతోషంగా అరుగు మీద కూర్చుని ఉండేవారు. సాయంత్రం పూట చక్కగా నోట్లో వేసుకుని తిని నాలుగు కబుర్లు చెప్పేవాళ్ళు అనమాట. పూర్వం జనరేషన్ లాంటి వాళ్ళని ఇప్పుడు తీసుకురాలేమండి, అంతే. కాళ్ళు కడుక్కుని పదండి.
హ్మ్.
మా వెంపు రిచువల్స్ అనమాట అండి ఇవి. కార్యక్రమానికి కంపల్సరీ అటెండ్ అయ్యి వస్తాము. ఏదో ఒక జ్ఞాపిక కూడా ఇస్తారు అట్లా, స్టీల్దో ఇత్తడిదో రాగిదో రాగు పాత్ర ఏదో ఒకటి ఇస్తారు. అలా భోజనానికి కార్యక్రమానికి వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని నోరు పుక్కిలించి అప్పుడు ఇంట్లోకి వెళ్తామన్నమాట. మా వెంపు సాధారణంగా అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట అండి. అవన్నీ మీతో ఏయో చిన్నయ్యో పెద్దయ్యో చెప్తూ ఉంటాను. అవన్నీ కూడా మన పెద్దలు ఏర్పాటు చేసినయ్యే, మనం అవన్నీ కూడా పాటించాలండి. అంతో ఎంతో అన్నీ పాటిస్తే మంచిది. ఎందుకు పెట్టారో మన పెద్దలు అలాంటివి అండి, అంతే కదా.
అంతే అంతే.
ఇంతకీ ప్రేమబాబు లేడు, ఊరెళ్ళాడు, ఇంకా రాలేదు. అక్కడ అందరూ ప్రేమను అడుగుతున్నారు. ఇప్పుడు కార్యక్రమం అయిన వాళ్ళ అబ్బాయి ప్రేమ ఫ్రెండ్స్ అన్నమాట.
వాళ్ళ ఫ్రెండ్స్ కదా!
ప్రేమ రాలేదేంటండి అని అంటున్నాడు. ఊరు వెళ్ళాడు బాబు, మధ్యాహ్నంకి వచ్చేస్తాను అన్నాడు, మరి ఇంకా రాలేదేంటి.